యా బీజేపీకి విక్రమ్ గౌడ్ గుడ్ బై, నేడు రాజీనామా చేసే ఛాన్స్, కాంగ్రెస్లో చేరుతారని ప్రచారం అట. సో ఎవరు ఈయన బీజేపీకి సంబంధించినటువంటి యంగ్ లీడర్, గతంలో ఆయన వాళ్ళ ఫాదర్ ముఖేష్ గౌడ్ అనుకుంటా, వాళ్ళ కొడుకు, ఆయన కొడుకే ఈయన ఇది బీజేపీలో చేరి గోషామహల్ నుంచి పోటీ చేయడానికి రెడీ అయిపోయింది వాస్తవంగా. కానీ అక్కడ రాజాసింగ్ మళ్ళీ పోటీ చేయడంతో ఈయనకు అక్కడ అవకాశం రాలేదు. సో ఇప్పుడు మళ్ళా బీజేపీని వేడి సొంత గూటికి ఈరోజు విక్రమ్ గౌడ్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. అక్కడ వెళ్ళి మరి అక్కడ ఏం చేస్తాడో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ నాకు పెద్ద ఎత్తున స్పేస్ అయితే లేదు, కానీ భవిష్యత్తులో మరి ఏమైనా అవకాశం ఇస్తారో చూడాలి మరి వాస్తవంగా. యా బీజేపీకి విక్రమ్ గౌడ్ గుడ్ బై, నేడు రాజీనామా చేసే ఛాన్స్, కాంగ్రెస్లో చేరుతారని ప్రచారం అట. సో ఎవరు ఈయన బీజేపీకి సంబంధించినటువంటి యంగ్ లీడర్, గతంలో ఆయన వాళ్ళ ఫాదర్ ముఖేష్ గౌడ్ అనుకుంటా, వాళ్ళ కొడుకు, ఆయన కొడుకే ఈయన ఇది బీజేపీలో చేరి గోషామహల్ నుంచి పోటీ చేయడానికి రెడీ అయిపోయింది వాస్తవంగా. కానీ అక్కడ రాజాసింగ్ మళ్ళీ పోటీ చేయడంతో ఈయనకు అక్కడ అవకాశం రాలేదు. సో ఇప్పుడు మళ్ళా బీజేపీని వేడి సొంత గూటికి ఈరోజు విక్రమ్ గౌడ్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. అక్కడ వెళ్ళి మరి అక్కడ ఏం చేస్తాడో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ నాకు పెద్ద ఎత్తున స్పేస్ అయితే లేదు, కానీ భవిష్యత్తులో మరి ఏమైనా అవకాశం ఇస్తారో చూడాలి మరి వాస్తవంగా.